భారత్ తరపున చెస్ ఒలింపియాడ్లో విజేతలుగా నిలిచిన telangana క్రీడాకారులకు cm revanth reddy భారీ నజరానా ప్రకటించారు. ఒక్కొక్కరికి 25 లక్షల నగదు ప్రోత్సాహకాలను ఇస్తున్నట్లు ప్రకటనలో పేర్కొన్నారు. చెస్ ఒలింపియాడ్లో పతకాలు సాధించిన telangana క్రీడాకారులు అర్జున్, ద్రోణవల్లి హారిక cm revanth reddy నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. సీఎం వారిని అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని పతకాలు సాధించి దేశానికి గొప్ప పేరు తీసుకురావాలని సూచించారు. telangana క్రీడాకారులు అంతర్జాతీయ వేదికల మీద పతకాలు సాధించేలా తీర్చిదిద్దేందుకు sports యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నట్టు ఈ సందర్భంగా cm revanth reddy తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీఎం సలహాదారుడు Vem Narender Reddy, sports authority chairman Shivasenareddy తదితరులు పాల్గొన్నారు. గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల స్థాయి సంఘం సభ్యులుగా ఎంపీ చామల నియమించబడ్డారు. రాజ్యసభ నుండి 10 మంది ఎంపీలు, లోక్సభ నుండి 21 మంది ఎంపీలతో కూడిన కమిటీని పార్లమెంటరీ బులెటిన్లో ప్రకటించారు. ఈ కమిటీకి ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి చైర్మన్గా వ్యవహరిస్తారు. telangana రాష్ట్రం నుండి భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి కమిటీ సభ్యులుగా ఉంటారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అమలు, గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల కేంద్ర మంత్రిత్వ శాఖ పనితీరు పరిశీలన వ్యవహారాలకు ప్రతినిధిగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉంటారు. సికింద్రాబాద్ జింఖానా మైదానంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ 14, 17 ఖోఖో, కబడ్డీ క్రీడల టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరయ్యారు. క్రీడలు అనేవి విద్యార్థిని విద్యార్థులకు చాలా అవసరమని, క్రీడా పోటీలు పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసుకువస్తాయని అన్నారు. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి sports కు ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తుందని వెల్లడించారు.
బాగా స్కూల్లో గవర్నమెంట్ స్కూల్ కాదు, అటు ప్రైవేట్ స్కూల్ కాకుండా ఒక చిన్న స్థాయి స్కూల్లో చదువుకున్నాం. అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడం అంటే చిన్న విషయం కాదు. ఇందులో చాలాసార్లు మీరు ఇంతకుముందు మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ఓటమిలు ఉంటాయి, విజయాలు ఉంటాయి. ప్రతిరోజు ఒకటేలాగుండదు. జీవితం అనేది ఒక ఆట. ఆటలో మనం పాల్గొన్నప్పుడు ఏది వచ్చినా కూడా సహించే శక్తి ఉండాలా, ఏది వచ్చినా కూడా అనుభవంగా తీసుకొని ముందుకు సాగాలి. ఏది వచ్చినా కూడా ఓడిపోయినా మనం వెనకకపోతే అక్కడనే మన జీవితం ఆగిపోతుంది. ముఖ్యంగా మీకు ఇంకో విషయం ఏంటంటే, నేను 2 సార్లు ఓడిపోయిన తర్వాత మూడోసారి ఎలక్షన్లో గెలిచాను. అప్పుడే నేను ఎమ్మెల్యేగా అయ్యాను. 2 సార్లు ఓడిపోయినా కూడా ఫస్ట్ సారి నాకు టికెట్ రాలేదు 2014లో. 2018లో ఫస్ట్ సారి ఓడిపోయాను. 2023లో సెకండ్ టైం ఓడిపోయాను. ప్రతిసారి నేను ఒకటే అనుకుంటుండే, ఏదో రోజు నా రోజు వస్తుంది. ఇన్ని అనుభవాలతోటి దేవుడు మనం పట్టుదలతో పనిచేస్తే ఖచ్చితంగా దేవుడు ఏంటంటే మనం పని చేస్తున్నా కొద్దీ ఏదో రోజు అందరికి ఇస్తున్నాం కదా, నిరంతరం ఒక పని మీద పోతుండి ఇంత శ్రమ పడకుండా, శ్రమ అని వృధా అవుతున్నా కూడా బాధపడకుండా పనిచేస్తున్నాడు. ఈయనకు ఒకసారి అవకాశం ఇవ్వాలని దేవుడు ఒక అవకాశం ఇస్తాడనే నమ్మకం, ప్రజలు కూడా నన్ను గుర్తిస్తారనే నమ్మకంతో నేను పోయినందుకు ఈరోజు విజయం వచ్చింది. నేను నా జీవిత చరిత్రతోటి మీకేం చెప్పాలనుకుంటున్నా అంటే, మీరు కూడా మీరందరూ ఇప్పుడు ఆడేది ఏంటంటే టీమ్ గేమ్స్. ఈ టీమ్ గేమ్స్లో టీమ్ స్పిరిట్ లేకుంటే ఎప్పటికీ టీం గెలవది. టీం గెలవాలంటే
హైడ్రా విషయంలో అవసరమైతే హైకోర్టుకు వెళ్తామని తాము చూస్తూ ఊరుకునేది లేదని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. హైడ్రా పేరుతో ప్రజలపై దౌర్జన్యం చేస్తే బీజేపీ సామాన్యుల పక్షాన నిలుస్తుందన్నారు. అవసరమైతే లక్షల మందితో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామన్నారు. కూల్చివేతల విషయంలో బాధితులకు న్యాయం జరిగేలా ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఏళ్ళుగా గవాలని ఎందుకు ఇబ్బంది పెడతాం? మూసీ నదికి వీళ్ళైతే చైతన్యపూరి కొత్తపేటలకు మూసీ నదికి 60 ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి ప్రైవేటు భూముల లేఅవుట్లు చేస్తే కొనుక్కున్నారు బాబు. వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వీళ్ళు లోన్లు తెచ్చుకున్నారు. చిన్న చిన్న నౌకలు చేసుకుంటోళ్ళు నెలకు 3,000 5,000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టుకున్నారు. గవాళ్ళ మీద కూడా ఇలా దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాద్లో ఇవాళ హైదరాబాద్ మొత్తంలో చెరువుల పక్క పంటి కావచ్చు, మూసీనది పక్క పంటి కావచ్చు, ఆనాడు దిక్కులేని గుట్టలల్లో చెట్లల్లో పాములు కడతాయని తెలిసి కూడా, తేళ్ళు కడతాయని తెలిసి కూడా, మన పిల్లలు చచ్చిపోయినప్పటికి కూడా దిక్కులేక ప్లాస్టిక్ షీట్లు వేసుకొని రేకుల షెడ్లు వేసుకొని ఇవాళ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక తరం కష్టపడితే ఇప్పుడిప్పుడే ఒక ఫ్లోర్ ఇల్లు వేసుకున్నాం, లేకపోతే చిన్నపాటి ఇల్లు కట్టుకున్నాం. ఇవాళ 50 ఏళ్ళ తర్వాత వచ్చి ఈయన మొత్తం పేదలందరినీ తీసేస్తా. ఇట్లనే ఆనాడు రావు వాళ్ళ సంజయ్ గాంధీ కూడా గిట్నే చేసిండు. టర్కమెన్ గేట్ అని చెప్పి ఢిల్లీలో మారుతి కంపెనీ కోసం ఆనాడు ఢిల్లీలో ఉన్నటువంటి మొత్తం పేదల ఇండ్లు కూలగొట్టిండ్రు, అట్లనే పోయిండ్రు. అంటే ఎప్పుడు కూడా పేదోళ్ళతో పెట్టుకున్నోడు, పేదోళ్ళ కళ్ళల్లో నీళ్లు చూసేటోడు ఎప్పుడు వానికి మంచి జరగదు. ఇలా పోయేకాలం వచ్చినట్టుంది కాబట్టి ఇట్లా వచ్చేస్తున్నారు. ఇలా హైదరాబాద్ మొత్తంలో నేను ఏ కలర్తో మాట్లాడినా, ఏ మంత్రితో మాట్లాడినా అట్లనా నోటీసులు వచ్చినాయా మాకు తెలియదు అంటుంది తప్ప ఎవ్వరు కూడా ఇలా ఇన్వాల్వ్ అవుతలేరు. ఇక ఆయన హైడ్రా కమిషనర్ అయితే మాకు ఎవరికి చెప్పాల్సి అక్కర్లేదు, మేము నోటీసులు ఇవ్వాల్సి అక్కర్లేదు, మేము ఎవరిదైనా కూలగొట్టే అధికారం ఉందని ఆయన అంటున్నాడు. ఇవాళ
దిల్సుఖ్ నగర్ మూసీ పరివాహక ప్రాంతం నుండి ఇండ్ల బాధితులను హైడ్రా మున్సిపల్ అధికారులు వనస్థలిపురం డబుల్ బెడ్రూమ్కు తరలించడంతో పాటు వారు ఆవేదన దిల్సుఖ్ నగర్ మూసీ పరివాహక ప్రాంతం నుండి ఇండ్ల బాధితులను హైడ్రా మున్సిపల్ అధికారులు వనస్థలిపురం డబుల్ బెడ్రూమ్లకు తరలించడంతో వారు ఆవేదన చెందుతున్నారు. తాగడానికి నీళ్లు లేక వాటర్ బాటిల్స్ కొనుక్కొని తాగాల్సి వస్తుందని, కనీస సౌకర్యాలు లేవని వారు వాపోయారు. అధికారులు తమని కాపాడండి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు హైడ్రా బాధితులు.
మా డాడీ ఏమో కూలి పని చేస్తాడు, మేస్త్రి పని చేస్తాడు. ఆ పని కూడా వదిలేసి వచ్చినాం మేము. అక్కడ పోలీసు వాళ్ళు వచ్చిర్రు, 9కి వచ్చిర్రు. మేము స్కూల్కి వెళ్ళినాం గేమ్స్ ఆడనీకే. కబడ్డీ ప్లేయర్ నేను. అది స్వామి వివేకానంద స్కూల్కి వెళ్ళినాం. అక్కడ సెలెక్ట్ అయినా డిస్టిక్ లెవెల్కి వెళ్తున్నా. గేమ్కి వెళ్తుంటే అక్కడ నుంచి మధ్యలో ఆపేసి వచ్చిన నేను. ఇక్కడ అధికారులు అందరూ పోలీసు వాళ్ళు వచ్చి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే మేము ఎక్కడ వెళ్ళిపోక ఇక్కడ వస్తే ఇక్కడ వాటర్ రావట్లే, ఏం రావట్లే. నైట్ 12 అయ్యింది. సామాన్ అన్ని సర్దుకునేసరికి ఇంకా ఇక్కడికి వచ్చినాక వాటర్ లేదు, ఏం లేదు, అన్నం తినేకి కూడా ఏం లేదు. 1 అయ్యింది తిని పండుకునేసరికి. 6 వదులుతున్నారు వాటర్, 6 వదులుతలేరు, ఇంకా వాటరే లేవు. వాష్రూమ్స్ చేయడానికి కూడా వాటర్ లేవు సార్. కాబట్టి మాకు వాష్రూమ్స్ చేయడానికి వాటర్ లేవు కాబట్టి అన్నీ మంచిగా చేస్తే బాగుంటుంది. అక్కడ స్కూల్స్ ఉండే, ఆ స్కూల్స్ అన్నీ వదిలిపెట్టేసి వచ్చినాం. పాత ఫ్రెండ్స్ని వదులుకున్నాం, టీచర్స్ని అన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఈడ కూడా మంచిగా చేస్తే బాగుంటుంది మాకు.
మిమ్మల్ని ఇక్కడ పంపించిన ఎవరైనా వచ్చారా మా అధికారులు మళ్ళీ ఇక్కడ?
ఎవ్వరు రాలేదు.
నా పేరు బాలమణి.
గట్టి.
నా పేరు బాలమణి, టి బాలమణి. మా ఆయన పెయింటింగ్ పని చేస్తాడు. నేనేమో రైల్వేలో ఊడ్చనీకి పోతా. నెలకి 13,000 వస్తాయి. ఇక మా పిల్లలు చదువుకుంటారు. ఇక వచ్చిర్రు, ఎంక్వైరీకి వచ్చిర్రు. ఎంక్వైరీకి వచ్చి ఎంక్వైరీ చేసిర్రు. 10 మంది చేసిర్రు మా దాంట్లో. 10 మంది చేస్తే ఇక మావి ఫోన్ నెంబరు, మా ఆధార్ కార్డు, కరెంటు బిల్లు తీసుకుపోయారు.
ఎప్పుడు ఎంక్వైరీ చేసి?
ఎంక్వైరీ ఏ తారీఖు చేసారు? ఏ తారీఖు రా గుర్తులేదు.
3 డేస్.
2 రోజులే ఎంక్వైరీ, 2 రోజులు చేసి ఒక్క రోజులో వచ్చిర్రు. మళ్ళీ తెల్లారి వచ్చి ఎల్బీనగర్ ఉన్నాయి.
హైదరాబాద్ మలక్పేట్ ఎమ్మెల్యే అహ్మద్ బలాలాతో పాటు ఆజంపురా డివిజన్ కార్పొరేటర్ అబ్రర్ ముసీ నది ప్రాంతాన్ని సందర్శించి ప్రజలతో సమావేశమయ్యారు. నిన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ బఫర్ జోన్ హౌస్ని మార్క్ చేసింది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రజలకు సహాయం చేస్తామని ఎమ్మెల్యే బలాల ప్రజలకు హామీ ఇచ్చారు.
50 जनों को फोन आया जिसमें से 18 जने राजी हो गए। तो मैं बोल रहा हूँ पहले लिस्ट ले लेंगे, इसके बाद जो है ना थोड़ी खबर के बाद भी जियागुड़े में भी घर है, देख लेके लिस्ट ले लेके उसके बाद बैठ के पहले ये नंबर तो मालूम होना, ये घरा 121 है, फैमिलीज कितने हैं नहीं मालूम। पहले वो आ जाए तो सीधा सीधा पिक्चर सामने। एक बिल्डिंग है, उसके अंदर चार जनों को क्या चार जने रह रहे, तो एक बिल्डिंग तोड़ के चार जने रहने वाले, चार फैमिलियां रहने वाले, एक को घर देंगे तो कैसा मसला है? ये मेरे कहने डेटा आ जान दो, अगर फोन आया तो बोलो हम पूरा डेटा एंट्री कर रहे हैं।
Telangana లో మళ్లీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ చేసే ప్రయత్నం చేస్తున్నారని telangana నిరుద్యోగ రక్షణ JAC chairman doctor Mahipal Yadav ఆరోపించారు. గతంలో అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల ద్వారా నియమించబడ్డ వాళ్ళని తొలగించాలని, కఠినంగా శిక్షించాలన్నారు. అర్హులైన వారిని మాత్రమే బ్యాక్లాగ్ ఉద్యోగాలు నియమించాలన్నారు.
Telangana State Power Generation Corporation Limited అని ఉండి B Saritha appointment of B Saritha అని ఉంది. ఇగో ఇక్కడ ఈమె దగ్గర డబ్బులు కలెక్ట్ చేయలే, మన్ను చేయలే. మీరేమో 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి ఇంటికాడ నెలకు 5,000 10,000 తెచ్చి చిక్కడపల్లి లైబ్రరీ గానో, ఓయూ లైబ్రరీలోనో, నాన్ బోర్డర్ గానో, బయటనో, బస్తీల్లో, వారసుగూడలో, దిల్సుఖ్ నగర్లోనో, రామ్ నగర్లోనో, ఆర్టీసీ క్రాస్ రోడ్లోనో ఉండి మీరు అప్పులు చేసుకుంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు చదివితే మా సతీష్కు నెత్తి మీద ఉన్న ఎంటికలు కూడా రాలిపోయినాయి. కానీ ఈమె సరితారావు ఏం చదవలే, డిగ్రీ సర్టిఫికెట్ కూడా బీటెక్ ఉందో లేదో, ఏది ఉందో లేదో కూడా తెలియదు, డైరెక్ట్ జాబు 1.5 లక్షలు. ఇంతకంటే అన్యాయం ఉంటుందా? అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే చదివినోడు కంటే కూడా ఒక 10-20 లక్షలు జమ చేసుకొని అడ్డగోలుగా జాబులు కొనుక్కునేటట్టు చేస్తారు. కొన్నేళ్ళుగా జరుగుతుంది. కేసీఆర్ హయాంలో కూడా ఇట్లా జరుగుతున్నాయి, అన్యాయం జరుగుతుందని మనము అందరం కష్టపడి మనం చెప్పిన ఎల్బీ నగర్ స్టేడియంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఇది నిరుద్యోగులు 30 లక్షల మంది పెట్టిన భిక్షతోని ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పిందా లేదా? మరి 30 లక్షల మంది నీకు సీఎం జాబ్ ఇస్తే మా వాళ్ళకు నిరుద్యోగులకు 2 లక్షల జాబులు ఇవ్వలేదు, 3,000 నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఇయ్యకపోగా డిఎస్ఓలు ఏం అడిగిరయ్యా? ఒక 2 నెలలు వాయిదా అడిగితే వాయిదా కూడా ఇవ్వలే. డిఎస్ఓలకు అన్యాయం చేసినావు, 046 వాళ్ళకు జాబులు ఇస్తా అని చెప్పి వాళ్ళకు అన్యాయం చేసినావు, గ్రూప్ 2 వాళ్ళు కూడా ధర్నాలు చేయంగా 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 జస్ట్ వాళ్ళకు ఒక్కొక్కరికి వాయిదా వేసినావు. గ్రూప్ 1లో కూడా కొత్త జీవో తీసుకొచ్చినావు అని చెప్తా ఉన్నారు. మంచి నిరుద్యోగి ఒక 5 లక్షల కార్డు ఇస్తున్నాడు, 5 లక్షల కార్డు ఇస్తా, మీరు మంచిగా కోచింగ్ తీసుకోండి, ఫుడ్ తినండి, బట్టలు కొనుక్కోండి అని చెప్పిండు. మీకు ఒక్కరికన్నా 5 లక్షల కార్డు వచ్చిందా?
ఇవన్నీ ఏమి రాకపోగా ఇంకా telangana లో మళ్ళీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం జరుగుతుంటే కనీసం అడ్డుకుంటలే. టైం లేదు. ఎంపీ ఎలక్షన్లని కొన్ని రోజులు, ఇప్పుడు స్థానిక ఎన్నికలని మరికొన్ని రోజులు, ఇంకో కొన్ని రోజులను అమెరికా పోయినావు, న్యూయార్క్ పోయినావు, డల్లాస్ పోయినావు, సౌత్.
కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి వేడుకలను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ బాలకృష్ణ నేత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం హాజరై బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాపూజీతో ఆయనకున్న ఉద్యమ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. బాపూజీ బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడిన కృషిని కొనియాడారు. కొండా లక్ష్మణ్ బాపూజీ జీవిత చరిత్రను రాబోయే తరాలకు అందించే విధంగా అన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని విద్యార్థి నాయకులు చెప్పారు. బాపూజీ జీవితం మీద పరిశోధన నిర్వహించి ఆయన యొక్క జీవిత చరిత్రను రికార్డు చేసి భద్రపరచాలని కోరారు.
109వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, వారికి నివాళులు కూడా. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన 97వ జయంతి ఘనంగా జరుపుకుందామని అందరినీ ఆహ్వానించారు. ఆయన ఇంకొక వారం రోజులు ఉందనగా కలిసినప్పుడు నేను నా జయంతి వేడుకలు జరుపుకుంటున్నా, నువ్వు కూడా రావాలి అని నాకు ఆహ్వానించి గన్ పార్క్ దగ్గర ఏదో కార్యక్రమంలో కలుసుకుని ఆహ్వానించి, మళ్ళీ నేను telangana వచ్చినాకనే పోతా, వయసు పెరిగిందని అనుకునేవు నువ్వు అన్నాడు. లేదు సార్, నమ్మకం ఉంది మాకు కూడా అని చెప్పినాం మేమంతా. ఆ తర్వాత ఇంకా జయంతి వేడుకలు 2 రోజులనంగా ఆయన చనిపోవటం చాలా దురదృష్టకరం. అది ఒక బాధ అయితే ఇంకా వారి చరిత్ర చాలా రికార్డు చేయవలసిన అవసరం ఉంది. చాలా చోట్ల విడివిడిగా దాని గురించి మనం కొంత చదివినాం కానీ లోతుగా దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద పుస్తకమే ఇది కూడా ఇప్పటి వరకు రాలేదు. కొంత ఇంటర్వ్యూలు చేశారు చాలామంది, కానీ అది చిన్న చిన్న పుస్తకాలుగా మాత్రమే వచ్చాయి. ఎందుకంటే ఆయన 3 రకాల అంశాలలో ఆయన భాగస్వామ్యం కీలకం. ఒకటి స్వాతంత్రోద్యమం. ఆయన ఆదిలాబాద్ జిల్లా ఉత్తరపు అంచున ఉన్న వాంఖడే గ్రామానికి చెందినటువంటి వాడు. ఆ వాంఖడేలో వాళ్ళ తండ్రి పోస్టు చూసేవాడు. ఆయన సహకారంతో ఆయన చదువుకున్నాడు, మధ్య మిడిల్ స్కూల్ దాకా చదువుకున్నట్టున్నాడు అక్కడ. అటు తర్వాత
డివిజన్లో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను అధికారులతో కలిసి కార్పొరేటర్ శ్యామల హేమ పరిశీలించారు. శ్రీనివాస్ నగర్లోని సావురాల బస్తీ, అదేవిధంగా బీదల బస్తీ, మైలార్గడ్డ, ఏక్ నెంబర్ గల్లీ ప్రాంతాల్లో జరుగుతున్న సీసీ రోడ్ పనులను ఆమె పరిశీలించారు. పనులు త్వరగా పూర్తి అయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. నాణ్యతా ప్రమాణాలు పాటించాలని, నవరాత్రులను దృష్టిలో పెట్టుకొని పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
రాజేంద్ర నగర్ ఫైర్ స్టేషన్లో 2 నూతన అగ్నిమాపక వాహనాలను ప్రారంభించారు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, జిల్లా ఫైర్ ఆఫీసర్ మురళీ మనోహర్ రెడ్డి. రంగారెడ్డి జిల్లాకు 4 నూతన వాహనాలను కేటాయించారు. అందులో భాగంగా 2 వాహనాలను రాజేంద్ర నగర్కు కేటాయించిన telangana ప్రభుత్వానికి telangana డీజీ ఫైర్ అధికారికి డిస్ట్రిక్ట్ ఫైర్ అధికారి మురళీ మనోహర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ వాహనాల సహాయంతో మరెన్నో ప్రమాదాల నుండి ప్రజలను కాపాడగలుగుతామని ఆయన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మన రాజేంద్రనగర్ ఫైర్ స్టేషన్కు కొత్తగా అలాట్ అయినటువంటి ఎంపీటీ మరియు వాటర్ బౌజర్ను ఇక్కడ రాజేంద్రనగర్ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రకాష్ గౌడ్ గారు ఓపెన్ చేయడం జరిగింది. ఈ మనకు రంగారెడ్డి జిల్లాలో 4 కొత్తగా వాహనాలను కేటాయించడం జరిగింది. అందులో 2 రాజేంద్రనగర్కు, ఒకటి షాద్నగర్కు, ఇంకోటి ఎల్బీ నగర్కు కొత్తగా మనం ప్రారంభించుకున్నటువంటి 2023లో ప్రారంభించినటువంటి స్టేషన్లకు అలాట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన telangana ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటాను. అంతేకాకుండా DG Telangana fire disaster response emergency and civil defence గారికి కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ వాహనాలను సమకూర్చుకోవడంతో మాకు సమర్థవంగా సేవలను అందించి, సత్వర సేవలను అందించి, ఆస్తి నష్ట నివారణలో మరియు ప్రాణ నష్ట నివారణలో ముందుండి సేవలు అందించడానికి మాకు చక్కని అవకాశం ఉన్నది. ఈ సందర్భంగా డీజీ ఫైర్ సర్వీస్కు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు ఇంతకుముందు ఎన్ని వాహనాలు, ఇప్పుడు ఎన్ని యాడ్ అయినాయి సార్ వీళ్ళు?
ఇది రాజేంద్ర నగర్ అనేది డబుల్ యూనిట్ ఫైర్ స్టేషన్. ఇంతకుముందు మనకు ఇది ఫైర్ అవుట్ పోస్ట్ ఉండే. 2023లో ఇది అగ్నిమాపక కేంద్రం దాన్ని మనం మంజూరు చేసుకోవడం జరిగింది. దానికి 2 వాహనాలను కేటాయించడం జరిగింది.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్కారంలో ఎటువంటి అనుమతులు లేకుండా మెడికల్ షాప్ నిర్వహిస్తున్న Shri Vighneshwara medical and general స్టోర్ను seize చేశారు డ్రగ్ ఇన్స్పెక్టర్ శివతేజ. ఎటువంటి అనుమతులు లేకుండా వివిధ రకాల కంపెనీలకు చెందిన మెడిసిన్ విక్రయిస్తున్నారన్న సమాచారంతో మెడికల్ షాప్పై దాడులు జరిపామని డ్రగ్ ఇన్స్పెక్టర్ శివతేజ తెలిపారు. సుమారుగా 50,000 రూపాయలు మెడిసిన్ సీజ్ చేశామన్నారు. ఈ తరహా దాడులు ఇకపై కూడా కొనసాగిస్తామని ఆయన తెలిపారు.
రోజు రొటీన్ ఇన్స్పెక్షన్ భాగంగా మనం వచ్చేసరికి ఇక్కడ Shri Vighneshwara medical and general స్టోర్స్లో వీళ్ళు లైసెన్స్ లేకుండా డ్రగ్స్ స్టాక్ చేస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బట్టి లైసెన్స్ లేకుండా స్టాక్ చేయడం అనేది డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ ప్రకారం నేరం కనుక వీటి షాప్లో ఉన్న మందులన్నింటిని కూడా మనం సీజ్ చేయడం జరుగుతుంది.
ఎంతవరకు అప్రాక్సిమేట్లీ వాల్యూ?
అప్రాక్సిమేట్లీ 50,000 వరకు ఉంటుందండి.
అంటే ఇది.
telangana రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భారీ గర్జన చేపట్టారు. ఈ ధర్నాలో ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధర్నా అనంతరం సచివాలయం ముట్టడికి ఎస్ఎఫ్ఐ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు బయలుదేరారు.
వారిని అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు దోమలగూడ పోలీసులు. ఈ సందర్భంగా ఇందిరా పార్క్ వద్ద ఎస్ఎఫ్ఐ నాయకులు, కార్యకర్తలు పోలీసులకు మధ్య వాగ్వాదం, తోపులాట జరగడంతో ఉద్రిక్తత నెలకొంది. 9వ అంతస్తుపై నుండి దూకి మహిళా సాఫ్ట్వేర్ ఆత్మహత్యకు పాల్పడింది. విషాద ఘటన హైదరాబాద్లోని మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మియాపూర్ మయూరి నగర్లోని దివ్యశక్తి అపార్ట్మెంట్లో భర్త బాబుతో కలిసి ఉంటున్న సాయి సింధూరా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. అయితే గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో పాటు భర్తతో విభేదాల వల్ల సాయి సింధూరా డిప్రెషన్కు గురైంది. ఈ క్రమంలోనే ఇవాళ తాము ఉంటున్న అపార్ట్మెంట్ 9వ అంతస్తుపై నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. తీవ్ర రక్తస్రావం కావడంతో సాయి సింధూరా ఘటనా స్థలంలోనే మృతి చెందింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కు తరలించారు. మృతురాలి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు.